మస్తాన్ మస్తాన్ గారితో మాట్లాడదాం. రైట్ మస్తాన్ గారు, సో మొత్తానికి లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ కావచ్చు, జత్వానీ కేసు కావచ్చు, వీటన్నింటిలో జరుగుతున్నటువంటి అరెస్ట్లనేమో ఇటు వైసీపీ కుట్రపూరితంగా చేస్తోందని ఇటు వీళ్ళు ఆరోపిస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం చెప్పే జగన్ హయాంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, దోపిడీ వీటన్నిటికీ సంబంధించి టీడీపీ నుంచి కావచ్చు, ఓవరాల్గా ఆంధ్ర ప్రజల నుంచి వస్తున్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వీటిపైన విచారణ జరిపించండి అని డిమాండ్స్ ఎక్కువ అవుతున్న నేపథ్యంలో కేసులు తిరగతోడి మేము విచారణ ప్రారంభించాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఏం జరుగుతుంది ఓవరాల్గా ఏపీలో?
రోజా గారు, Raj News ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్న పెద్దలకు గుడ్ ఈవినింగ్ అండి. ఇవాళ రెండు రోజుల పాటు జరిగిన పరిణామాలను చూస్తే వైసీపీకి ఎదురు దెబ్బలు ఎలా తగులుతున్నాయంటే, ఓ పక్కన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అరెస్టు నిన్న, ఇవాళ ఉదయం తెల్లవారుజామునేమో పిఎస్ఆర్ ఆంజనేయ గారు అరెస్ట్. పిఎస్ఆర్ ఆంజనేయ గారిని కూడా వైఎస్ఆర్సీపీ ఎదురు దెబ్బలు ఎందుకన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు. ఆయన సమయంలో సన్నిహితంగా మెలిగి ఇంటెలిజెన్స్ చీఫ్ గా పనిచేశారు కాబట్టి ఆయన కూడా కేసులు ఇరికించారనేది ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా అనంతబాబు గారు తూర్పుగోదావరి జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఫేమస్. ఏంటంటే door delivery, body door delivery చేశారని ఏంటంటే ఫేమస్. దాన్ని పునర్విచారణకి అక్కడ ఎస్పీ ఆదేశించడం, ఒక డిఎస్పీని నియమించడం, ఒక అరవై రోజుల్లోగా దాన్ని దర్యాప్తు కూడా పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని కూడా ఆదేశించారు. సో ఈ మూడు ఎదురు దెబ్బలు తగిలిన పరిస్థితి. ఇక్కడ ప్రధానంగా ఏం చెప్తానంటే, యాక్చువల్గా విజయసాయి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారేమో పోలీసులు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళ బట్టలు ఉడతీస్తామని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. విజయసాయి రెడ్డి గారేమో దొరికిన దొంగలు దొరకని దొంగలు ఆయన పేర్లు లాగుతున్నారు, ఏ రూపాయి కూడా నేను ముట్టుకోలేదు, లిక్కర్ దొంగల దుస్తులు మా మా సగమే విప్పారండి, పూర్తిగా విప్పేందుకు ఆయన సహకరిస్తారంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో పోలీసుల బట్టలు ఉడదీస్తానంటే ఈయన వీళ్ళ పార్టీలో ఉన్న దొరికిన దొంగలు ఎవరో దొరకని దొంగలు ఎవరో మనకైతే తెలియదు, ఆయన చెప్పాలి. వాళ్ళ బట్టలు ఉడదీస్తానని చెప్పేసి పూర్తిగా ఇస్తానికి సహకరిస్తాననేది విజయసాయి రెడ్డి గారు చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ ఇట్లా ఉంటాయంటే జత్వానీ గారి కేసు మీరు ఇందా చూసినట్టు జత్వానీ గారి కేసుకి సంబంధించి ఏంటంటే రాజకీయ నాయకులు, ఐపీఎస్ లేదా ఐఏఎస్ అధికారులు పొల్యూడ్ అయితే ఏం జరిగిద్ది అంటానికి ఈ కేసు పెద్ద ఉదాహరణగా నిలుస్తాం. ఏంటంటే అక్కడెక్కడో ముంబైలో సజ్జన్ జిందాల్ అనే పారిశ్రామికవేత్త కాదంబరి జత్వానికి మధ్య ఉన్న ఒక కేసుకు సంబంధించి ఆమెను ఇంకో కేసులో ఇరికించడానికి ఆ, ప్రయత్నించడమే ఈ మొత్తం వ్యవహారానికి ముగ్గురు ఐపీఎస్లు కానీ ఇంకా విజయవాడలో ఒక ముగ్గురు ఇంకో ముగ్గురు చిన్న స్థాయి అధికారులు, పోలీస్ అధికారులు సస్పెండ్ కావడానికి కానీ కారణంగా కనిపిస్తా ఉంది. అంటే రాజకీయంలో అధికారాలు అధికారంలో ఉన్న వాళ్ళ మాటలు విని చట్టాన్ని తమ చేతుల్లో తీసుకోండి. చట్టం తమ చేతుల్లో ఎందుకన్నా అంటే చట్టబద్ధంగా పనిచేయటం అంటే వాళ్ళకి ఐపీఎస్ లో శిక్షణ ఇస్తారు.
Yes yes
so దాని కాకుండా రాజకీయ నాయకుల మెప్పు కోసమో ఇంకోటో పనిచేస్తే ఏమైందంటే ఇదే అయింది. ఇప్పుడు అదే ఐపీఎస్ అధికారుల్లో ఒకళ్ళైన విశాల్ గున్ని గారు, స్రవంతి రాయ్ గారు, దర్యాప్తు అధికారి స్రవంతి రాయ్ గారికి ఎదుట ఇచ్చిన వాంగ్మూలం మేరకే ఈ అరెస్టులు కానీ ఈ సస్పెన్షన్లు కానీ అన్నీ జరుగుతున్నాయనేది ఇక్కడ మనం గమనించాల్సిన అంశం.
yeah.
అంటే ఐపీఎస్ అధికారులు ఒక మహిళకి సంబంధించి ఎవరో మెప్పు కోసం ఇప్పుడు అసలు సూత్రధారులు బయటికి రావాలని తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ డిమాండ్ చేస్తా ఉంది. దీనిలో పాత్రధారులు అంటే ఐపీఎస్ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ కేవలం జత్వానీకి సంబంధించి వాళ్ళ తల్లిదండ్రుల్ని, ఆమెని, వాళ్ళ బ్రదర్కి సంబంధించి వేధింపులకు గురి చేశారంటంలో వీళ్ళ వీళ్ళు సో వీళ్ళు పాత్రధారులే, సూత్రధారులు ఇంకెవరున్నారు వాళ్ళందరూ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉందనేది ఒకటి చెప్పు. ఇక మద్యం కుంభకోణానికి సంబంధించి విజయసాయి రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు.
రైట్.
ఏంటది?
సో సో ఒక్కొక్క నిమిషం మస్తాన్ మస్తాన్ గారు, Yes yes ఒక్క నిమిషం ఒక్క నిమిషం సారీ టు ఇంటరప్ట్ you.
ఒక్క let me complete.
నేను I cannot continue this debate అండి. మనకి.